శ్రీశైలం సత్రంలో జరుగుతున్న అన్యాయాలపై నిరసన వ్యక్తం చేస్తూ ఈ నెల 29న ఆంధ్రప్రదేశ్ వడియరాజుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శ్రీశైలంలో భారీ ధర్నా నిర్వహించనున్నట్లు సంఘం వ్యవస్థాపక అధ్యక్షురాలు హైకోర్టు అడ్వకేట్ వేముల బేబీరాణి తెలిపారు. ఈ సందర్భంగా బేబీరాణి మాట్లాడుతూ 29వ తేదీన శ్రీశైలంలోని సత్రం వద్ద ఈ నిరసన కార్యక్రమం జరుగుతుందని చెప్పారు. ఈవోకు వినతిపత్రం సమర్పించిన తర్వాత సమస్యలు పరిష్కారం కాని పక్షంలో సత్రానికి తాళం వేయిస్తామని ఆమె హెచ్చరించారు. ఈ నిరసనలో సుమారు 2000 మంది వడ్డెర కులస్తులు పాల్గొంటారని ఆమె పేర్కొన్నారు. వడ్డెర కులస్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా శ్రీశైలం సత్రంలో అన్యాయాలు జరుగుతున్నాయని, వాటిని ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని ఆమె డిమాండ్ చేశారు.
ముందుగా వడేరాజుల అన్నదమ్ములకు, అక్క చెల్లెమ్మలకు నమస్కారాలు. నా పేరు వేముల బేబీరాణి, ఆంధ్రప్రదేశ్ బీసీ చైతన్య సంక్షేమ సంఘం, ఆంధ్రప్రదేశ్ వడేరాజుల సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షురాలు, హైకోర్టు అడ్వకేట్. ఈ నెల 29వ తారీఖున శ్రీశైలం సత్రంలో మనకి ఇంతవరకు కూడా హ్యాండ్ వర్క్ చేయలేదు కాబట్టి సత్రాన్ని ఈవో గారి దగ్గర మనం వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చేసి ఈవో గారిని కలిసి అక్కడ నుండి మనందరం కూడా ఒక ప్రదర్శనగా వెళ్ళి సత్రం దగ్గరికి వెళ్ళి మన శాంతియుతంగా అక్కడ ధర్నా చేద్దాము. తాళం ఈవో గారు వచ్చేసి శ్రీశైలం మన వడేరాజుల నిత్యాన్నదాన సత్రానికి తాళాలు వేయించుకొని మనం వద్దాము. అదంతా మనందరి బాధ్యత. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా 29 సోమవారం ఉదయం 10 గంటలకు ఫస్ట్ ఈవో గారి ఆఫీస్ దగ్గరికి రావాల్సిందిగా కోరుచున్నాను. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నలుమూల నుండి అలాగే తెలంగాణ నుండి కూడా సుమారు ఒక 2000 మందితో మనం ఈ మహాధర్నా కార్యక్రమం చేద్దాము, చేపడదాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి రావాలని, అలాగే మహిళలు ఎక్కువ శాతం రావాలని నేను అందరినీ కూడా హృదయపూర్వకంగా ఇన్విటేషన్ చేస్తూ ఉన్నాను. దేనికంటే ఇంతవరకు కూడా మన గత 2 సంవత్సరాల నుండి కూడా శ్రీశైల సత్రము మనకి హ్యాండ్ అంటే జరిపేటి రాము అన్న వ్యక్తిని బయటికి పంపించేసి మనకి సత్రాన్ని మనకి హ్యాండ్ ఓవర్ చేయండి, దాని మీద జరుగుతున్న అన్యాయాల గురించి మనం ఎప్పటికప్పుడు కూడా ఈవో గారికి తెలియపరుస్తూ ఉన్నాము, సిఏ గారికి తెలియపరుస్తూ ఉన్నాము. అలాగే హైకోర్టులో కూడా మనం కేసులు వేస్తున్నాము. కనీసం ఈవో గారు ఇంతవరకు కూడా మనకి రెస్పాండ్ అవ్వటం లేదు. గతంలో మనం వెళ్ళినప్పుడు కూడా ఈవో గారు మనకు హామీ ఇచ్చున్నారు, మీకు ఏం కావాలి, మీ డిమాండ్ ఏంటని అడిగితే, మా డిమాండ్ ఏంటంటే మాకు ఏదైతే శ్రీశైల సత్రం మా నిత్యాన్నదాన సత్రం ఉందో వడేరాజులది, దానికి తాళం వేసి సీజ్ చేయమని చెప్పేసి జరిపేటి రాములు అన్న వ్యక్తిని కూడా బయటికి పంపించమని, అతను సత్రంలో ఉండొద్దు, మేము ఉండము, ఏదైతే కోర్టులో పెండింగ్ ఉంది కదా, కోర్టులో ఆర్డర్ వచ్చిన తర్వాత ఎవరికి ఆర్డర్ ఫేవర్గా వస్తే మేము తాళం ఓపెన్ చేసుకొని మేము కమిటీ చేసుకొని సత్రాన్ని మేము రన్ చేసుకుంటామని ఈవో గారికి తెలియజేయడం జరిగింది. ఇంతవరకు ఈవో గారికి మనకి ఎలాంటి ఫోన్ చేయలేదు, ఇంటిమేషన్ కూడా ఇవ్వటం లేదు. కాబట్టి ఈవో గారు మనకి ఎలాంటి న్యాయం కూడా చెయ్యరు. కాబట్టి మనమే వెళ్దాము, మనమే వెళ్ళి ఇంకొక రిప్రజెంటేషన్ ఇద్దాము. ఇచ్చేసి మనం అందరం కూడా శాంతియుతంగా సత్రం దగ్గరికి వెళ్దాము. అట్లా ఈవో గారు వస్తారు, సిఏ గారు వస్తారు, అవసరమైతే కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కూడా దింపుతారు వాళ్ళు. మనం ఒక 2000 మందితో వెళ్దాము. ఆ సత్రానికి తాళం వేపించేసి మనం వచ్చేద్దాము. ఇది మన అందరి బాధ్యత. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వడేరాజులు, అన్నదమ్ములు, అక్క చెల్లెములు ప్రతి ఒక్కళ్ళు కూడా రావాలి. వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని నేను కోరుచున్నాను.